Kalki team వారానికి అప్డేట్ ఇస్తుంది. మొన్న ఈ సినిమా టైం పీరియడ్ మీద nag ashwin update ఇచ్చాడు. తర్వాత ఇటలీలో షూటింగ్ అంటూ మరో అప్డేట్ వచ్చింది. అక్కడ దిగిన ఫోటోలతో ఇన్స్టాలో అప్డేట్స్ గోల పెరిగింది. అంతా బానే ఉంది, కానీ రిలీజ్ డేట్ మార్పు మీద మొదలైన రూమర్స్ కి బ్రేక్ వేయటంలో kalki టీం సైలెన్స్ మెయింటైన్ చేస్తుంది. రిలీజ్ డేట్ మార్పు లేదంటూనే పక్కాగా మాత్రం చెప్పలేకపోతుంది. కారణం మాత్రం మతి పోగొట్టేలా ఉండబోతుందా? Take a look.
Kalki movie team present ఇటలీలో ఓ మాంటేజ్ సాంగ్ ని షూట్ చేస్తోంది. అక్కడ టీం ఎయిర్పోర్ట్ లో చేసిన సందడి తాలూకు ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక దిశ పటాని కూడా తన పాత్ర తాలూకు షూటింగ్ పూర్తవడంతో ఇండియాకు తిరిగొచ్చినట్లు అప్డేట్ ఇచ్చింది. ఇక ఇండియాలో ఒక షెడ్యూల్ పూర్తి చేస్తే kalki షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టేయడమే. అంటే మార్చి 20లోగా kalki షూటింగ్ పూర్తవుతుంది. ఆ తర్వాత మే 9 వరకు ఫిల్మ్ టీం మొత్తం ప్రమోషన్ తోనే బిజీ అవుతుందా అంటే ఆ ఒక్కటి అడుక్కంటోంది సినిమా టీం. ఎందుకు షూటింగ్ పూర్తవుతోందంటే ఇక రిలీజ్ డేట్ మారదని క్లారిటీ ఇస్తూ ఉంటే ఇక సినిమా ప్రమోషన్ ఎందుకు షురూ చేయదనే డౌట్ రాకమానదు. అసలు కారణం ఏంటంటే kalki మూవీ రిలీజ్ మే 9 నుంచి వాయిదా పడే అవకాశం ఉండొచ్చు, లేకపోవచ్చు. మార్చి 25కి గ్రాఫిక్స్ సీన్స్ కి సంబంధించిన ఫైనల్ వర్క్ ప్రివ్యూ ఉందట. అంతా గ్రాఫిక్స్ వర్క్ ని ఒకసారి ఈ నెల 25కు చూశాకే డైరెక్టర్ కు క్లారిటీ వస్తుందట. మార్చి 25కి గ్రాఫిక్స్ సీన్స్ కి సంబంధించిన ఫైనల్ వర్క్ ప్రివ్యూ ఉందట. గ్రాఫిక్స్ బాగుంటే ఓకే, మే 9న kalki రిలీజ్ పక్కా, అందులో డౌటే లేదు. ఒకవేళ అనుకున్నట్టుగా గ్రాఫిక్స్ వర్క్ బాగోలేదనిపిస్తే మళ్ళీ గ్రాఫిక్స్ కి రిపేర్లు జరగచ్చు. అందుకే ఏప్రిల్ నెల సరిపోతుందా? సరిపోతే ఓకే, లేదంటే వాయిదా తప్ప మరో గత్యంతరం లేదు. అందుకే రిలీజ్ డేట్ మారదని పైకి ఎంత చెప్పినా, ఎన్ని అప్డేట్స్ ఇచ్చినా రిలీజ్ డేట్ మారుతుందా లేదా అనేది ఈ నెల 25న గ్రాఫిక్ వర్క్ తాలూకు ఫైనల్ అవుట్పుట్ ప్రివ్యూ చూస్తేనే క్లారిటీ వస్తుంది.